నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీకి ఆమంచి కృష్ణమోహన్ గుడ్ బై చెప్పబోతున్నారా? ఇండిపెండెంట్గా ఎన్నికల బరిలో నిలవబోతున్నారా? వైసీపీలో టికెట్ దక్కకపోవడంతో ఆగ్రహంతో ఉన్న ఆమంచి అనుచరులతో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నారు. ఇటీవల ఆమంచిని పర్చూర్ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించిన జగన్ తాను ఆశించిన చీరాల టికెట్ ఇవ్వలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే కర్ణం బలరాం తనయుడు కర్ణం వెంకటేష్కు జగన్ టికెట్ కేటాయించారు. స్థానికుడైన తనకు టికెట్ ఇవ్వకుండా ఎక్కడి నుంచో వచ్చిన వారికి ఎలా ఇస్తారంటూ ఆమంచి వర్గం భగ్గుమంటుంది. ఆమంచి కర్ణం వర్గాల మధ్య తీవ్ర వైరం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చీరాల YSRCP తరఫున పోటీ చేసిన ఆమంచి TDP అభ్యర్థి కర్ణం బలరాం కృష్ణమూర్తి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత బలరాం వైసీపీలో చేరారు. దీంతో ఇద్దరు నేతలు ఒకే పార్టీలో ఉన్న ఎడమకం పెడముఖంగా ఉండేవారు. ఈసారి చీరాల టికెట్ ఆశించిన ఆమంచి జగన్ మొండిచేయి చూపించారు. అటు కూటమిలోనూ టికెట్ దక్కే అవకాశాలు లేకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేసే అంశంపై కృష్ణమోహన్ తన అనుచరులతో చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. మాజీ ముఖ్యమంత్రి కొనిజేటి రోసయ్య శిష్యుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆమంచి చీరాల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకుని ఓ వెలుగు వెలిగారు. అప్పట్లో అండగా రోసయ్య ఉండటంతో ఆమంచి చెప్పిందే వేదమైంది. రెండు వేల తొమ్మిదిలో Congress ఎమ్మెల్యేగా పనిచేసిన ఆమంచి కృష్ణమోహన్ రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత అప్పట్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో చేరారు. మరలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే కర్ణం బలరాం TDP నుంచి గెలిచి వైసీపీలో వెళ్లడంతో ఆమంచికి గండిపడింది. చీరాలలో ఆమంచి పెత్తనం తగ్గించడానికి వైసీపీ అధిష్టానం పర్చూరు సమన్వయకర్తగా నియమించింది. ఆ తర్వాత పర్చూరు నుంచి ఆమంచిని తప్పించి జగన్ అక్కడ యాడం బాలాజీకి టికెట్ ఇచ్చారు. దీంతో అటు పర్చూరి ఇటు చీరాల రెండు చోట్ల టికెట్ పోయి ఆమంచి రాజకీయ జీవితం డైలమాలో పడింది. మరోసారి స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలనే ఆలోచనతో ఆమంచి ఉన్నట్టు తెలుస్తుంది. మొదటి నుంచి ఆమంచికి యాదవ, ఎస్సీ సామాజిక వర్గం ఆయన వెంట ఉండేది. అయితే ఇప్పుడు ఆ రెండు సామాజిక వర్గాలు దూరంగా ఉండడంతో ఆమంచి సందిగ్ధంలో పడ్డారు. మరోవైపు తన సోదరుడైన ఆమంచి స్వాములు జనసేన తరపున టికెట్ ఆశించి భంగపడ్డారు. జనసేన చీరాల ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి స్వాములు ఇటీవలే రాజీనామా చేశారు. పొత్తుల్లో భాగంగా జనసేనకు గిద్దలూరు దక్కనుందనే ప్రచారంతో చీరాల ఇన్ఛార్జ్ పదవికి స్వాములు రిజైన్ చేశారు. అయితే ఇప్పుడు ఆ గిద్దలూరులో TDP తమ అభ్యర్థిని ప్రకటించడంతో నిరాశకు గురయ్యారు. మొత్తంగా చెరో పార్టీలో కొనసాగుతున్న సోదరులిద్దరికీ టికెట్ దక్కకపోవడంతో ఆమంచి బ్రదర్స్ ఇప్పుడు ఏం చేయబోతున్నారనేది ప్రకాశం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆమంచి కృష్ణమోహన్ పార్టీ మారినా, ఇండిపెండెంట్గా పోటీ చేసినా వైసీపీకి తీవ్ర నష్టం తప్పదంటున్నాయి రాజకీయ వర్గాలు.
రెండు మూడు రోజుల్లోనే కార్యాచరణ ప్రకటిస్తానంటున్న ఆమంచి దారిటనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.